హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా ఎలా కుట్టాలి, ఎలా ప్రింట్ వేయాలి కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వర్క్ అనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ఈ డిజైన్ పేపర్ అనేది చిన్న ముక్క మాత్రమే నేను ఒకటి తయారు చేసుకున్నాను. ఇది సెంటర్ హ్యాండ్ అన్నమాట. ఇది రెండింటి మధ్యలో సెంటర్ అనేది హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకుని సెంటర్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకుని ప్రింట్ అనేది వేయాలి. అది ఎలా వేయాలి, తర్వాత రెండోది వేసేయాలి. వేసేస్తే హ్యాండ్ అనేది ఒక సగం అనేది అయిపోతుంది. అలా పూర్తిగా చేసుకోవచ్చు. కింద లైట్ అనేది పెట్టండి. కింద లైట్ పెట్టిన తర్వాత పేపర్ అనేది కిందకి తీసుకోండి. తీసుకుని ఆ మ్యాంగో అనేది సెంటర్లో కరెక్ట్గా వచ్చేటట్లుగా పెట్టుకోండి. వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్ యూజ్ చేయండి. అప్సరా పెన్సిల్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసి మీరు ఎలా ఉందో అలా అనేది ఆ డిజైన్ మొత్తం గీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ డిజైన్ ప్రింట్ అనేది మీకు వచ్చేస్తుంది. ముందు మీరు చిన్న పేపర్ ట్రేస్ పేపర్ తీసుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తర్వాత ఆ పొడవుగా ఆకులు గీసిన తర్వాత అలా లతలు అనేవి అటుపక్క ఇటుపక్క ఇప్పుడు గీస్తున్నాను చూసారా, అవన్నీ మీరు అటు ఇటు అనేది గీసుకుని ఆ చిన్న ముక్కతోనే మీరు ప్రింట్ మొత్తం వేసేయవచ్చు.
మ్యాంగో గీసిన తర్వాత తొందరగా వచ్చేస్తుంది.
ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇది చాలా ఈజీగా వర్క్ అయిపోయేది. మీరు ప్రింట్ వేసి అవన్నీ కనిపించి కనిపించకపోవడం కన్నా, చాలా ఇబ్బంది పడడం కన్నా ఖచ్చితంగా మీరు ఇలాగే చూడండి, మళ్ళీ ఇంకో మ్యాంగో అనేది వస్తుంది. ఆ మ్యాంగో అనేది పర్ఫెక్ట్గా అలా పెడితే కరెక్ట్గా ఈ డిజైన్ మొత్తం అలాగే వచ్చేస్తుంది. ఈ ప్రింట్ అనేది మీరు ఇలాగే నెక్ చుట్టూ కూడా వేసుకోండి. ముందు ఏం చేయండి అంటే మీరు బ్యాక్ అయితే మ్యాంగో అనేది సెంటర్లో పెట్టి అటు ఇటు ఈ గీతలు అనేవి గీసుకుంటూ వెళ్ళిపోండి. ఈ లత అనేది చిన్న ముక్క అనేది అటు ఇటు గీసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ కూడా అలాగే వేసుకోవచ్చు. సెంటర్ అనేది నుంచో పెట్టాలి మ్యాంగో అనేది. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ మ్యాంగో అనేది సెంటర్ అనేది కిందకు ఉండాలి. ఉండిన తర్వాత అటు ఇటు అనేవి అలా వెళ్ళిపోవాలన్నమాట. ఆ ప్రింట్ అనేది, బార్డర్ అనేది ఇలా మీరు ఈ డిజైన్ మొత్తం గీసుకోవచ్చు my dear friends. ఈ నెక్ చుట్టూ కూడా చక్కగా మీరు చాలా ఈజీగా చేస్తారు, నాకు తెలుసు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రింట్ గీసిన తర్వాత ఇప్పుడు ఈ వర్క్ మొత్తం ఎలా చేయాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, లైట్ ఆఫ్ చేయంగానే చూడండి ఆ ప్రింట్ మొత్తం కనిపిస్తుంది. సెంటర్ అనేది మ్యాంగో వచ్చింది. ఇవి హ్యాండ్ అనమాట. ఇలా హ్యాండ్స్ అనేవి మీరు వేసుకోవచ్చు. ముందు సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు అనేది వేసుకోండి.
చూడండి, కుట్టడం అనేది చూపిస్తున్నాను. ముందు ఆ స్టోన్ అనేది గమ్ముతో అంటించేయండి. అంటించేసిన తర్వాత ఆ తర్వాత షుగర్ బీట్స్ అనేవి కుట్టండి. దీంట్లో ఒక ఫార్ములా ఉంది, తెలుసుకోండి. ఏంటంటే గమ్ముతో మీరు ఎప్పుడైతే ఆ స్టోన్ అనేది అంటించేస్తారు కదా, ఆ తర్వాత షుగర్ బీట్స్ అనేవి ఆనిచ్చి వేస్తారు కదా, కరెక్ట్గా ఆనిచ్చి వేయడం వల్ల లాభం ఏంటంటే ఖచ్చితంగా మీకు వాష్ చేసినప్పుడు లోపల ఉన్న గమ్ అనేది ఆరిపోయి కానీ లేకపోతే వాష్ అయిపోయి కానీ అది స్టోన్స్ అనేవి మీకు ఊడిపోవడం అనేది జరగదు. అందుకనే కరెక్ట్గా దాన్ని ఆనిచ్చి వేసామనుకోండి, అలా అనేది పర్ఫెక్ట్గా షుగర్ బీట్స్ అనేవి వాష్ చేసినా ఆ గమ్ అనేది పోదు, అవి ఊడిపోవడం అనేది స్టోన్స్ అనేవి జరగవు. ఈ ముత్యం అనేది చూసారా, వైట్ ముత్యం అనేది చుట్టూ ఒక్కొక్క స్టిచ్చే వేయండి, వేస్తే ఫినిషింగ్ బాగా వస్తుంది. రెండు రెండు వేస్తే కొంచెం అవి చల్ల చెదురుగా ఉంటాయి. ఒక్కొక్క ముత్యానికి ఒక్కొక్క కుట్టు కుట్టడం వల్ల స్టడీగా స్ట్రాంగ్గా ఫినిషింగ్గా ఉంటాయన్నమాట. ఎక్కడ మీకు ఎక్కువ తక్కువ అనేవి కదలడం అనేవి జరగవు. ఇలా షుగర్ బీట్స్ అనేవి కరెక్ట్గా దాన్ని ఆనిచ్చేసి ఆ మ్యాంగో మొత్తం కుట్టేయండి. మీరు రెండు రెండుకి కుట్టు వేసినా పర్లేదు షుగర్ బీట్స్ అనేవి, కానీ ఒక్కొక్కటి అనేది వేసుకున్నా పర్లేదు. ఇది ఫస్ట్ నుంచి మీకు తెలుసు కదా, చిన్న ముక్క తీసుకుని ప్రింట్ వేసేయడమే. ఇలా అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీ డిజైన్ కాబట్టి మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ చూడండి, ఇప్పుడు అయిపోయింగానే అసలైన వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పూసలు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఈ షుగర్ బీడ్స్ అనేవి కరెక్ట్గా మీకు ఈ లతలన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది చూడండి. చూడండి, షుగర్ బీడ్స్ అనేవి కరెక్ట్గా అవుట్లైన్స్ అనేవి రెండు రెండుకి కుట్లు అనేవి వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి, ఈ వర్క్ అంతా మెయిన్ ఏంటంటే లోడింగ్స్ ఆకులు అనేవి ఉన్నాయి, అవి ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ముడి అనేది ఇలా వేసేయండి, జస్ట్ అంతే. ఈ పూసలు అనేవి వేసేయాలి. చూడండి, ఇక్కడ ఏంటంటే సిల్క్ థ్రెడ్ రెండు దారాలు తీసుకుని ఇలా అవుట్లైన్ కుట్టండి. కుట్టిన తర్వాత చూడండి కరెక్ట్గా 1 2 కుట్లు, మళ్ళీ 1 2, అలా క్రాస్ క్రాస్గా 1 2, పైన 2 కింద 2 కుట్లు, అలా అలా లాగుతూ కరెక్ట్గా 1 2 కుట్లు, మళ్ళీ దాని పక్కన పైన 1 2, మళ్ళీ కింద 2 పైన 2 కుట్లు, అలా రెండు రెండు కుట్లు వేసి లోడింగ్ అనేది ఆ ఆకు మొత్తం కుట్టేయండి. ఇలా కింద 1 2 కుట్లు, మళ్ళీ పైన 2 2 2 కుట్లు, అలా అని చెప్పి వెళ్ళిపోయి కరెక్ట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత ఈ చూడండి వర్క్ మొత్తం మీకు అర్థమవుతుంది. ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ ఆకు అనేది చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ లోడింగ్ అనేది నార్మల్ లోడింగ్ అంటారు. ఇలా కూడా మీరు చక్కగా ఈ లోడింగ్ మొత్తం చూడండి, ఈ ఆకులు అనేవి కరెక్ట్గా కింద 2 కుట్లు పైన 2 కుట్లు, ఇలా లోడింగ్ అనేది మొత్తం ఇలా పైన కింద అనేది క్రాస్ క్రాస్గా చేసుకుంటూ వెళ్తే ఈ ఆకు అనేది తయారైపోతుంది. జస్ట్ అనేది ఒక లైన్ అనేది వేయండి సెంటర్లో, ఖచ్చితంగా రెండు రెండు కుట్లు అనేవి కింద పైన అనేవి వేసుకుంటూ ఇలా అవుట్లైన్ మొత్తం అనేది కింద నుంచి ఇలా వెళ్ళిపోయి పైకి పైన అనేది ఆ ఆకు షేప్ అనేది తిప్పండి కరెక్ట్గా. ఆ తిప్పి ఆ షేప్ అంతా నీట్గా దాని పక్క నుంచి తీసుకొచ్చేసి ఇలా అనేది కుట్టేయండి. చాలా చాలా ఈజీ my dear friends ఈ వర్క్ అనేది. ఈ మ్యాంగో చుట్టూ జర్కన్ స్టోన్స్ కోసం ఈ జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలుగా కుట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గర రింగ్స్ ఉంటాయి, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించుకోవడానికి రింగ్స్ అనేవి ఉంటాయి, ఆ రింగ్స్ అయినా మీరు చక్కగా అంటించేయవచ్చు గంపెట్టి. ఇలా అయినా చేసుకోవచ్చు నీట్గా. ఇలా అనేవి మీరు పర్ఫెక్ట్గా ఇలా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా మీరు ఇలా అంటించుకోవడానికి యూస్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది జర్కన్ స్టోన్స్ అనేవి పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసేయండి. చేసేస్తే మీకు ఈ వర్క్ అంతా అంటించేసిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను. చూడండి, పైనుంచి ఇలాగా వచ్చేసి కింద దాకా ఇలా వెళ్ళిపోవాలి. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేటట్లుగా ఈ రింగ్స్ అనేవి తయారు. చూడండి, అంటించిన తర్వాత మ్యాంగో చుట్టూ ఎలా ఉన్నాయి చూసారా జర్కన్ స్టోన్స్ అనేవి. ఇవి పచ్చిగా ఉండడం వల్ల ఆ షైనింగ్ అనేవి అలా ఉన్నాయి. ఆ గమ్ము ఆరిపోయిన తర్వాత బాగా షైనింగ్ కనిపిస్తాయి. దాని పక్కన అనేది పానీ వర్క్ వేసేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. జరీతో పానీ వర్క్ చేసాము. చూడండి, నెమలి అనేది వలకుట్టు అనేది వచ్చింది. ఆ పొట్ట దగ్గర కరెక్ట్గా వలకుట్టు అనేది జరీతో కుట్టామన్నమాట. ఆ వలకుట్టు ఎలా కుట్టాలనేది కూడా, ఎలా కుట్టాలనేది పూర్తిగా ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఏంటంటే ఒక జరీతో ఇలా కుట్టిన తర్వాత ఒకసారి వేసి వెనక్కి లాగి రెండు కుట్లు వేయాలి. మళ్ళీ ఇంకోటి వేసి చూడండి, ఒక్కసారి ఇలా పెట్టుకుని లాగి ఒక్క కుట్టు వేసి తర్వాత ఇంకో స్టిచ్ వేసి వెనకాల మళ్ళీ రెండింటికి మధ్యలో ఇంకోటి ఒక కుట్టు వేసి మళ్ళీ వెనకాల ఒకటి వేసి తర్వాత ఇంకోటి వేసి మరొక కుట్టు అనేది ఇలా రెండింటికి మధ్యలో కూడా ఒక కుట్టు వేసి లాగాలి. ఇది ఏంటంటే వల కుట్టు అంటారు. ఇది ఏంటంటే ఫస్ట్ అనేది మీరు ఇలా కుట్టిన తర్వాత చైన్ స్టిచ్ లాగా ఒక కుట్టు కుట్టడం, మళ్ళీ వెనక్కి లాగడం, ఇంకో చైన్ స్టిచ్ కుట్టడం, మళ్ళీ లోపల నుంచి రెండింటికి సెంటర్లో వేసి మళ్ళీ లాగడం అనమాట. ఇక్కడ చూడండి, చాలా స్పష్టంగా చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే వలకుట్టు అనేది ఏంటంటే జరీతో కుడుతున్నాను. అసలు ఎలా ఏంటి అనేది పూర్తిగా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. రెండింటికి మధ్యలో వెనక్కి లాగడం, ఇంకో కుట్టు వేయడం, ఇలా చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇంకో కుట్టు వేయడం, రెండింటికి మధ్యలో నుంచి లాగడం, చైన్ స్టిచ్ అనేది వేసుకుంటూ మళ్ళీ కిందకు వచ్చేసి మళ్ళీ రెండింటికి మధ్యలో వేసి ఒక కుట్టు వేసి మళ్ళీ ఇంకో చైన్ స్టిచ్ వేసి మళ్ళీ దాంట్లోంచి మధ్యలోంచి ఇలా పెట్టుకుని వెనక్కి లాగడమే ఈ జరీతో వేసే వర్క్ అనమాట. ఇది వలకుట్టు అంటారు. ఈ వలకుట్టు చాలా ఈజీ my dear friends, మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ వీడియో చూసి. ఇలా వేసి కరెక్ట్గా వెనకాల లాగడమే. ఇలా అనేది ఈ పికాకు పొట్టలో కరెక్ట్గా నింపడం అనేది జరుగుతుంది. ఇలా అనేది కూడా మీరు చేసుకోవచ్చు, లేదా జర్దోసీతో కూడా వేసుకోవచ్చు. కానీ హిందీలో దీన్ని ఏమంటారంటే ఫరీషా అంటారు, తెలుగులో ఏంటంటే వలకుట్టు అంటారు. ఈ వలకుట్టు అనేది ఏంటంటే మీకు ఈ రెండింటికి మధ్యలో నుంచి కరెక్ట్గా దాంట్లోకి ఇలా వేసి వెనక్కి లాగి కరెక్ట్గా రెండింటిలో మధ్యలో మధ్యలో వేయడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ ఏదైతే కుట్టామో దాని మధ్యలో నుంచి మళ్ళీ ఇలా కాటా కుట్టు వేసి లాగడం అనమాట. ఈ సల్లీలాగా లాగి వెనక్కి ఇంకో కుట్టు వేసి ఇంకో కుట్టు చైన్ స్టిచ్ వేసి మళ్ళీ దాని మధ్యలో నుంచి కరెక్ట్గా అలా పెట్టి వెనక్కి లాగడమే. ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీ my dear friends, ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. ఇలా అనేది వలకుట్టు అనేది మీకు అర్థమైంది కదా. ఇలా ఖచ్చితంగా మీరు వలకుట్టు అనేది ఈజీగా ప్రాక్టీస్ చేయవచ్చు. ఒకసారి చేయండి, మీకు ఈజీగా వస్తుంది. ఖచ్చితంగా హ్యాండ్ ఫ్రీ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదే వలకుట్టు అంటారు, ఫరీషా కూడా అంటారు అనమాట. దీన్ని జరీ ఫరీషా అంటారు. ఖచ్చితంగా జర్దోసితో చూడండి, రెండు హ్యాండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎదురు బెదురుగా ఉండాలి పికాక్స్ అనేవి, ఎందుకంటే హ్యాండ్స్కి కరెక్ట్గా మీ వైపు చూసేటట్లుగా వస్తాయి అన్నమాట. ఇది అనేది ట్రిక్ అనేది కూడా నేను మగ్గం వర్క్ యాప్లో కూడా చెప్పాను అనమాట, డిజైన్ ప్రింట్ దాంట్లో. ఇలా అనేవి పికాక్స్ వేసేటప్పుడు ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు వేయకూడదు, రెండు ఒకే వైపు ఉండాలి. ఒకే వైపు చూసుకోవాలి, లేకపోతే రెండు అటువైపు ఇటువైపు తిరిగేసి ఉండాలి, ఉంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది బ్యాక్ అనమాట. చూసారు కదా బ్యాక్ అనేది ఎలా ఉందో. ఇలా అనేది మీరు పానీ వర్క్ చేసుకుంటే అది నిండుతనం అనేది వర్క్లోకి వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు, ఇది ఫ్రంట్ వర్క్ అనమాట.
మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఫ్రీ క్లాసెస్ గురించి కూడా దాంట్లో వివరంగా ఉంటుంది. పూర్తిగా ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, 2 మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.